హన్మకొండలోని అశోక కన్వెన్షన్ హాల్లో All India Federation of Masters Printers ఆధ్వర్యంలో మోటివేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రవీందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మలయాళం, తమిళం, తెలుగు ప్రింటర్స్పై అవగాహన కార్యక్రమం నిర్వహించామని, మార్కెటింగ్లో డిజిటల్ మార్కెటింగ్, ఫైనాన్సింగ్ మార్కెటింగ్లో ఎలా అందిపుచ్చుకోవాలో ఈ కార్యక్రమంలో అవగాహన కల్పించామని ఈ సందర్భంగా తెలిపారు.
మారుతున్న అవసరాల ప్రకారం మన యంత్రాలను ఎట్లా మార్చుకోవాలా, మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ అంటే టెక్నికల్ పర్సన్స్కి ఎట్లాంటి అడిషనల్ స్కిల్స్ ట్రైనింగ్ ఇవ్వాలా, మనం ఏ విధంగా తర్ఫీదు పొందాలా, ఒక టెక్నికల్ ఆస్పెక్ట్లోనే కాకుండా, అంటే వ్యాపారం చేయడానికి ఒక ప్రింటింగ్ అనే సబ్జెక్ట్లోనే కాకుండా మార్కెటింగ్, డిజిటల్ మార్కెటింగ్ని ఎట్లా అందిపుచ్చుకోవాలా, అదేవిధంగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, కాస్ట్ కానీ, అకౌంటింగ్ కానీ, లేదా ఎస్టిమేషన్ కానీ, ఈ డిఫరెన్స్ని ఎట్లా తెలుసుకోవాలి, బిజినెస్ ఎట్లా ప్రాఫిటబుల్గా చేసుకోవాలా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి, బిజినెస్ అంటే ఏంటి, ఎంటర్ప్రీనర్షిప్ అంటే ఏంటి, మన గ్రోత్ కోసము రాబోయే రోజుల్లో ఇక్కడ రాబోతున్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దాని మీద మనం తరఫీదు జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన సొసైటీలో ఉన్నటువంటి ప్రతి పరిశ్రమకు కూడాను లేదా ప్రతి సంస్థకు కూడాను ప్రింటింగ్ అనేది అవసరము. కళ్ళు మూసుకొని ఆలోచించినా, కళ్ళు తెరుచుకొని ఆలోచించినా కూడా ప్రింటింగ్తో సంబంధం లేనటువంటి వ్యాపారం ఏది కూడా లేదు. సో మనం ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పరిశ్రమలకి ప్రింటింగ్ ఎంత అవసరం.